అందరికీ నమస్తే. ఇప్పుడు చాలామంది విద్యుత్ బిల్లులు తగ్గించుకోవడం కోసం, పర్యావరణానికి మేలు చేయడం కోసం లేదా గవర్నమెంట్ స్కీములు ఉపయోగించుకోవడం కోసం తమ ఇళ్లపై Solar Panels వేసుకోవాలని ఆలోచిస్తున్నారు. కానీ నిజంగా ఇంట్లో Solar Panels పెట్టించుకోవడం అంటే కేవలం ఒక కంపెనీకి ఫోన్ చేసి ఇన్స్టాల్ చేయించుకోవడం కాదు. చాలా విషయాలు ముందే అర్థం చేసుకుని సరిగ్గా ప్లాన్ చేసుకుంటేనే పెట్టిన డబ్బు వృధా కాకుండా లాంగ్ టర్మ్ లాభాలు వస్తాయి. మొదటి స్టెప్ సూర్యకాంతి, సన్లైట్ అవైలబిలిటీ. Solar Panels పైన సూర్యకాంతి ఎంత సమయం పడుతుందో ముందుగా చెక్ చేయాలి. సాధారణ రూల్: రోజుకు కనీసం 5 నుండి 6 గంటల వరకు డైరెక్ట్ సన్లైట్ రావాలి. మీ ఇంటి పైకప్పుపై పెద్ద చెట్లు, పక్కింటి భవనాలు, వాటర్ ట్యాంక్ లేదా డిష్ యాంటెనా షాడో పడితే పవర్ జనరేషన్ గణనీయంగా తగ్గుతుంది. ఒక్క ప్యానెల్ మీద కూడా షేడ్ పడితే మొత్తం సిస్టమ్ పనితీరుపై ప్రభావం చూపుతుంది. సింపుల్ ఉదాహరణ: ఒక 400 డబ్ల్యూ ప్యానెల్ రోజుకి 2 యూనిట్లు విద్యుత్ ఇస్తుందని అనుకుందాం. ఆ ప్యానెల్పై షేడ్ వలన 50% జనరేషన్ తగ్గితే రోజుకి ఒక యూనిట్ నష్టం. ఒక నెల అంటే 30 యూనిట్లు నష్టం. ఒక యూనిట్ విద్యుత్ ధర రూపాయలు 7 అయితే నెలకి రూపాయలు 210 నష్టం. సంవత్సరానికి దాదాపు రూపాయలు 2,500 నష్టం. కాబట్టి చిన్న షేడ్ కూడా చాలా పెద్ద లాస్కి దారితీస్తుంది. పైకప్పు పరిస్థితి, రూఫ్ టాప్. Solar Panels పెట్టించుకోవడానికి మీ ఇంటి రూఫ్ చాలా కీలకం. Flat roof. Flat roof installation సులభం. ఏ దిశలో అయినా ప్యానెల్స్ను అమర్చవచ్చు. స్లోప్డ్ రూఫ్, ఒంపు ఉన్న రూఫ్ కొంచెం క్లిష్టం. కానీ సరైన టిల్ట్ యాంగిల్తో అమరిస్తే పవర్ మంచి రీతిలో వస్తుంది. స్పేస్ రిక్వైర్మెంట్: ప్రతి ఒక్క కిలోవాట్ సోలార్ సిస్టమ్కి దాదాపు 100 చదరపు అడుగుల స్థలం కావాలి. ప్యానెల్స్ రకాలు, టైప్స్ ఆఫ్ ప్యానెల్స్. మార్కెట్లో ప్రధానంగా రెండు రకాల Solar Panels లభిస్తాయి. మోనోక్రిస్టలైన్, ఎఫిషియన్సీ ఎక్కువ, ప్రైస్ ఎక్కువ, స్పేస్ తక్కువ ఉన్న ఇళ్లకు వీటే బెస్ట్. పాలీక్రిస్టలైన్, ధర తక్కువ, కానీ ఎఫిషియన్సీ కాస్త తక్కువ, స్పేస్ ఎక్కువ ఉన్న ఇళ్లకు సరిపోతాయి. సామర్థ్యం ఎలా నిర్ణయించాలి? ఎంత పెద్ద సిస్టమ్ వేసుకోవాలో నిర్ణయించుకోవడానికి ముందు మీ ప్రస్తుతం విద్యుత్ బిల్లు చూడాలి. ఒక కుటుంబం రోజుకి సగటుగా 8 నుండి 10 యూనిట్లు వాడితే నెలకి 300 యూనిట్లవుతాయి. దీన్ని కవర్ చేయాలంటే కనీసం 3 కిలోవాట్ నుండి 4 కిలోవాట్ సిస్టమ్ అవసరం. 1 కిలోవాట్ సోలార్ సిస్టమ్ సగటుగా రోజుకి 4 నుండి 5 యూనిట్లు ఇస్తుంది.
ఇన్వర్టర్ మరియు బ్యాటరీ. సోలార్ సిస్టంలో ఇన్వర్టర్ చాలా కీలకం. ఆన్ గ్రిడ్ సిస్టమ్ డైరెక్ట్గా పవర్ గ్రిడ్కి కనెక్ట్ అవుతుంది. బ్యాటరీ అవసరం లేదు. ఎక్స్ట్రా పవర్ను గ్రిడ్కి అమ్మవచ్చు. ఆఫ్ గ్రిడ్ సిస్టమ్ బ్యాటరీతో కనెక్ట్ అవుతుంది. కరెంటు పోయినా పవర్ యాక్సెస్ అవుతుంది. హైబ్రిడ్ సిస్టమ్ రెండు ఫెసిలిటీస్ కలిపిన అడ్వాన్స్డ్ ఆప్షన్. ఖర్చు లెక్కలు, కాస్ట్ అండ్ ఆర్ఓఐ. ప్రస్తుతం ఇండియాలో 1 కిలోవాట్ సోలార్ సిస్టమ్ ఖర్చు దాదాపు 65,000 నుండి 75,000, అంటే బ్యాటరీ లేకుండా. బ్యాటరీ వేసుకుంటే కాస్ట్ ఇంకాస్త పెరుగుతుంది. 3 కిలోవాట్ సిస్టమ్ ఖర్చు దాదాపు 2 లక్షల వరకు అవుతుంది. గవర్నమెంట్ సబ్సిడీ ఉంటే ఖర్చు 30-40% వరకు తగ్గుతుంది. సగటుగా 3 నుండి 4 సంవత్సరాల్లో పెట్టుబడి తిరిగి వస్తుంది. మెయింటెనెన్స్ మరియు జాగ్రత్తలు. సోలార్ ప్యానెల్స్ పెద్దగా మెయింటెనెన్స్ అవసరం ఉండదు, కానీ కొన్ని విషయాలు తప్పనిసరిగా పాటించాలి. క్లీనింగ్: నెలలో 2-3 సార్లు నీటితో కడగాలి. డస్ట్, పక్షుల మలమూత్రం ఉంటే పవర్ జనరేషన్ 10-15% తగ్గిపోతుంది. వైర్లు మరియు ఇన్వర్టర్ చెక్: ప్రతి సంవత్సరం ఒకసారి ప్రొఫెషనల్ సర్వీస్ చేయించుకోవాలి. బ్యాటరీ లైఫ్ సగటున 5 నుండి 7 సంవత్సరాలు ఉంటుంది. సరైన మెయింటెనెన్స్ చేస్తే ఎక్కువ కాలం ఉంటుంది. లీగల్ అండ్ డిస్కమ్ అనుమతులు. సోలార్ సిస్టమ్ పెట్టించుకునే ముందు మీ స్థానిక విద్యుత్ డిస్కమ్ నుండి అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలి. ముఖ్యంగా ఆన్ గ్రిడ్ సిస్టమ్ వేసుకోవాలనుకుంటే నెట్ మీటరింగ్ కోసం అప్లై చేయాలి. ప్రాక్టికల్ లెక్కలు, లాస్ లేక సేవింగ్. ఉదాహరణ 1. ఒక 3 కిలోవాట్ సిస్టమ్ రోజుకి 12 యూనిట్లు ఇస్తుందని అనుకుందాం. ఒక్కొక్క యూనిట్ ధర రూపాయలు 7 అయితే రోజుకి రూపాయలు 84 సేవింగ్. నెలకి దాదాపు రూపాయలు 2,500 సేవ్ అవుతుంది. సంవత్సరానికి రూపాయలు 30,000 సేవ్ అవుతుంది. ఉదాహరణ 2. షేడ్ వల్ల లాస్. ఒక 400 డబ్ల్యూ ప్యానెల్ రోజుకి 2 యూనిట్లు ఇస్తుంది. షేడ్ వలన 50% జనరేషన్ తగ్గితే రోజుకి 30 యూనిట్లు నష్టం. అంటే ఒక్క ప్యానెల్ వల్లే సంవత్సరానికి రూపాయలు 2,500 వరకు లాస్. ఎక్కడ కొనాలి? ఏవి జాగ్రత్తలు? ఎప్పుడు MNRE, Ministry of New and Renewable Energy certified company నుండి మాత్రమే కొనాలి. చాలా చౌకగా అమ్మే కంపెనీలుంటాయి, కానీ వారంటీ, సర్వీస్ లేకపోతే భవిష్యత్తులో పెద్ద సమస్యలు వస్తాయి. కనీసం 20-25 సంవత్సరాల వారంటీ ఉన్న ప్యానెల్స్ మాత్రమే తీసుకోవాలి. భవిష్యత్తులో లోడ్ పెరుగుదల అంటే చాలామంది ఒకసారి సిస్టమ్ పెట్టించుకున్నాక భవిష్యత్తులో ఎలక్ట్రిక్ వెహికల్ లేదా కొత్త ఎయిర్ కండిషనర్ వంటివి తీసుకుంటారు. ఇవి అదనపు కరెంటు వాడతాయి. కాబట్టి సోలార్ ఇన్స్టలేషన్ సమయంలోనే భవిష్యత్తులో మీ వినియోగం ఎంత పెరుగుతుందో అంచనా వేసి ఒక సైజ్ ఎక్కువ సామర్థ్యమున్న సిస్టమ్ ఎంచుకోవడం మంచిది.
ఉదాహరణకు, మీరు 3 కిలోవాట్ కావాలి అనుకుంటే 4 కిలోవాట్ సిస్టమ్ వేసుకుంటే భవిష్యత్తులో కూడా టెన్షన్ లేకుండా విద్యుత్ను వాడుకోవచ్చు. Safety and quality standards. Solar system అనేది 20-25 సంవత్సరాలు పనిచేసే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్. కాబట్టి కేవలం ప్యానెల్స్ మాత్రమే కాకుండా వైర్లు, MC4 కనెక్టర్లు, ఎంసీబీలు, ఎస్పీడీలు అంటే సర్జ్ ప్రొటెక్షన్ డివైజ్లు అన్నీ ఐఎస్ఐ మార్క్ లేదా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి అనుగుణంగా ఉండాలి. చీప్ మెటీరియల్ వాడితే పవర్ లాస్ కాకుండా అగ్ని ప్రమాదం అంటే ఫైర్ హజర్డ్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అందుకే ఇన్స్టలేషన్ సమయంలో అన్ని మెటీరియల్స్ నాణ్యత చెక్ చేయడం తప్పనిసరి. Real time monitoring systems. ఇప్పటి మోడర్న్ సోలార్ సిస్టంలో వైఫై లేదా ఐఓటీ ఆధారిత మానిటరింగ్ సిస్టమ్ వస్తుంది. దీని ద్వారా మొబైల్ యాప్లో మీ రోజువారీ జనరేషన్, లాస్, యూనిట్లు అన్నీ లైవ్గా చూడవచ్చు. ఒక ప్యానెల్ లేదా ఇన్వర్టర్లో సమస్య వస్తే వెంటనే అలర్ట్ వస్తుంది. ఇది లేకపోతే మీరు ఏటా ఎంత యూనిట్లు లాస్ అవుతున్నారు కూడా గుర్తించలేరు. కాబట్టి సిస్టమ్ ఎంచుకునే సమయంలో మానిటరింగ్ ఆప్షన్ కూడా ఉండేలా చూసుకోవాలి. భవిష్యత్తు లాభాలు: కరెంట్ బిల్లు తగ్గుతుంది, ప్రాపర్టీ విలువ పెరుగుతుంది. సోలార్ ఉన్న ఇల్లు మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉంటుంది. పర్యావరణానికి మేలు. ఒక సగటు 3 కిలోవాట్ సిస్టమ్ ఏడాదికి దాదాపు 4 టన్నుల కార్బన్ ఎమిషన్స్ తగ్గిస్తుంది. Solar Panels పెట్టుకోవడం అనేది ఒకసారి తీసుకునే పెద్ద నిర్ణయం. ఇది ఖర్చు కాకుండా ఒక ఇన్వెస్ట్మెంట్లా చూడాలి. ఎందుకంటే సరైన ప్లానింగ్తో చేస్తే సాధారణంగా 3 నుండి 4 ఏళ్లలోనే మీ పెట్టుబడి తిరిగి వస్తుంది. ఆ తర్వాత 20-25 సంవత్సరాల పాటు మీకు దాదాపు ఉచితంగా విద్యుత్ లభిస్తుంది. అంటే ప్రతీ నెల విద్యుత్ బిల్లు మినహాయించుకోవడమే కాకుండా భవిష్యత్తులో విద్యుత్ ధరలు పెరిగినా మీరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. కాబట్టి ముందుగా మీ ఇంటి మీద ఎన్ని గంటలు సూర్యకాంతి వస్తుందో చెక్ చేయండి. అవసరమైన సామర్థ్యాన్ని లెక్కించండి. తక్కువ ధరకే వెళ్లకుండా నాణ్యమైన కంపెనీని ఎంచుకుని ఇన్స్టలేషన్ చేయించుకోండి. ఇలా చేస్తే ఇది మీ కుటుంబానికి దీర్ఘకాల ప్రయోజనాలు ఇచ్చే ఉత్తమమైన పెట్టుబడిగా మారుతుంది. ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరో ఇన్ఫర్మేటివ్ వీడియోలో. Thank you.